హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇది వచ్చేసి మేము Ongole వచ్చిన first day vlog అండి. ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడం అయితే కొంచెం అయితే చాలా లేట్ అయిపోయిందండి. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్ ఓ క్లాక్ అయితే Ongole అయితే రీచ్ అయిపోయాము. కొద్దిసేపు అయితే పడుకొని రెస్ట్ తీసేసుకొని బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇంకా షాపింగ్కి అయితే వచ్చామండి. ఇంకా ఫెస్టివల్ అంటేనే మనకు షాపింగ్ అయితే ఉంటుంది కదా. ఇంక ఇట్లా బట్టల షాపింగ్ అంటే ఇంకేదైనా కానీ సరుకులు అవన్నీ తీసుకుందాం ఒకేసారి అని చెప్పేసి చెల్లి వాళ్ళు నేనైతే షాపింగ్కి అయితే వచ్చామండి. అమ్మ వాళ్ళు అయితే రాలేదు, ఇంకేదైనా మేమే తీసుకొస్తూ ఉంటాము. అందుకని చెప్పేసి చెల్లి మేమైతే షాపింగ్కి అయితే వచ్చామండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ బట్టల షాప్కి అయితే వచ్చామండి. ఇది కాంప్లెక్స్లో ఉంటుంది. Ongole లో ఉన్న వాళ్ళకైతే ఇది తెలిసే ఉంటుందండి. కాంప్లెక్స్లో బట్టల షాప్కి అయితే వచ్చాము. ఇంకా సంక్రాంతి రోజు అయితే మేమైతే చనిపోయిన వాళ్ళకైతే బట్టలు పెట్టుకుంటూ ఉంటాము. మా నాన్నగారికి బట్టలు తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. లాస్ట్ ఇప్పుడు మా నాన్నగారు చనిపోయి టూ ఇయర్స్ అయితే అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా అయితే పెట్టుకున్నాము. ఇంక ఎవ్రీ ఇయర్ అయితే అట్లా పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఇయర్ కూడా ఇంకా బట్టలు పెట్టుకుందామని చెప్పేసి బట్టలు తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. అందుకని చెప్పి సెలెక్ట్ చేస్తూ ఉన్నాను అన్ని ఒక్కొక్క పీస్ అయితే. అంటే ఒకటి టవలు, బనీన్ ఒకటి, అండర్వేర్ ఒకటి, ఇట్లా షర్ట్ ఒకటి క్లాత్ తీసేసుకుని కుట్టేయించుకోవడానికి అవన్నీ అయితే తీసేసుకున్నాను. మొత్తం ఫైవ్ సెట్స్ ఫైవ్ పెట్టాలంటండి. అందుకని చెప్పి ఫైవ్ అయితే తీసుకున్నాను. ఎవ్రీ ఇయర్ అయితే నేనే తీసుకుంటానండి. నాకు అంటే లాస్ట్ ఇయర్ అయితే నేను తీసుకున్నాను, ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ నేనే తీసుకుంటానని చెప్పేసి నేనే వచ్చాను. ఇంకా నెక్స్ట్ అయితే వింటర్ సీజన్ కదా, అందుకని చెప్పి చెల్లి ఒక బెడ్షీట్ కూడా అయితే కొనుక్కుంది. ఇంకా చలికి మంచిగా ఉంటుందని చెప్పేసి నెక్స్ట్ అయితే చెల్లి వాళ్ళు ఇక్కడ కొంచెం ఏదో ఫ్యాన్సీ షాప్లో కొంచెం అయితే పని ఉందని చెప్పేసి ఇక్కడైతే ఫ్యాన్సీ షాప్ కూడా అయితే వచ్చామండి. వాళ్ళకి సంబంధించి బ్యాంగిల్స్ ఇంకా ఇవన్నీ రకరకాలు ఉంటాయి కదా, మన లేడీస్ అంటేనే, బాయ్స్కి అయితే ఏమీ ఉండవు కదా. ఇంకా మ్యాచింగ్ గాజులు అని చెప్పేసి ఇంకా అవి ఇవి స్టిక్కర్స్ అవి ఇంకా చెల్లి వాళ్ళకి కావాల్సినవి అయితే వాళ్ళైతే తీసుకుంటూ ఉన్నారండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇక్కడ చూస్తూ ఉన్నాను. ఇంకా నేనైతే అన్ని హైదరాబాద్లోనే షాపింగ్ అయితే చేశానండి పిల్లలకి. అందుకని చెప్పి నేనైతే ఇక్కడ ఏం తీసుకోలేదు. చెల్లి అయితే ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఒక చైన్ అయితే తీసుకుంటుందండి, పిన్ని వాళ్ళ కూతురు. తనకైతే నేనైతే ఇక్కడ సెలెక్ట్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడ ఇంకా వాళ్ళకి కావాల్సినవి అయితే మొత్తం అయితే తీసుకుంటున్నారండి. అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా మనకి ఇంకా ఫెస్టివల్ కదా, ఇంక పిండి వంటలు ఇవన్నీ చేసుకోవడం సరుకులు కావాలి కదా. అందుకని చెప్పి చెల్లి, అమ్మ, పిన్ని వాళ్ళు అయితే చెరొక లిస్ట్ అయితే రాసి అయితే ఇచ్చారండి. అందుకని చెప్పేసి ఇంకా సరుకుల షాపుకి కూడా అయితే వచ్చామండి. ఇక్కడ కాంప్లెక్స్లో మీకు తెలిసినట్లయితే Ongole లో ఉన్న వాళ్ళకి తెలిసిన కాంప్లెక్స్లో ఒక్కొక్క బజార్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్స్ అయితే ఉంటాయి. అంటే ఒక బజార్ వచ్చేసి మనకి బట్టల స్టోర్స్ ఉంటాయి, ఒకటైతే ఫ్యాన్సీ షాపింగ్, ఇట్లా ఒక సైడ్ అయితే సరుకులు, ఇట్లా మొత్తం ఒక్కొక్క లైన్ అయితే ఉంటాయండి పార్టీజన్ వైజ్గా. ఇంకా అట్లా నెక్స్ట్ ఇంకో షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ ఈ బాగా రష్ ఉంటుంది కదా, ఈ పిండి వంటలు అవన్నీ చేసుకుంటూ చాలా రష్ అయితే ఉంటుందండి ఇప్పుడు ఈ సరుకుల షాపులు ఇవన్నీ. అందుకని చెప్పేసి చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే వచ్చాము. ఈవినింగ్ వెళ్ళలో ఫోర్ అయితే అయిందండి. అందుకని చెప్పేసి చాలా లేట్ అవుతుందని చెల్లి వాళ్ళు చెరువు షాపులో అయితే కట్టించుకుంటున్నారు. పిన్ని వాళ్ళ కూతురు అయితే ఆ షాప్లో ఉంది, చెల్లి అయితే ఈ షాప్లో ఉందండి. చెరువు షాప్లో అయితే కట్టించుకుంటున్నారు. నేనైతే అక్కడ ఇక్కడ రెండు చోట్ల అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకిద్దరు అయితే కట్టేసుకుని సరుకులు అయితే అక్కడే పెట్టేశామండి. మళ్ళీ వచ్చేసి ఇంకా చెల్లి వాళ్ళ కూతురికి అయితే సైకిల్ కావాలని చెప్పేసి షాపుకి కూడా అయితే వెళ్ళామండి. ఇంకా ఆ సరుకులు అయితే అక్కడే పెట్టేసి మళ్ళీ రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఆటోలో అయితే ఇంకా వేసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోవాలండి. మళ్ళీ ఇక్కడ అంతా తిప్పడం ఎందుకని చెప్పేసి కట్టేసి వాళ్ళని అక్కడే పెట్టమని చెప్పేసాము. అందుకని చెప్పేసి అవి అయితే అక్కడే పెట్టేసి ఇంక ఇక్కడ సైకిల్ తీసుకుందామని చెప్పి షాప్కి అయితే వచ్చామండి. తనకి త్రీ ఇయర్స్ అంటే మా బాబు కంటే కూడా ఒక వన్ ఇయర్ చిన్నదేనండి, వన్ మంత్ చిన్నది అంతే, ఫోర్ ఇయర్స్ ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి తనకు సైకిల్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము.
ఇక్కడ మనకి పిల్లలకు సంబంధించి అన్నీ అయితే ఉన్నాయండి. వాకర్స్, ఉయ్యాలలు, మొత్తం ట్రాలీ బండ్లు, ఇంకా అవన్నీ చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ మేము ఏం తీసుకోవాలని మొత్తం అయితే సెలెక్ట్ చేసుకుంటాం తన ఏజ్కి తగ్గట్లుగా. అంటే మనం ఇప్పుడు తీసుకుంటే ఇంకో టూ త్రీ ఇయర్స్ కైనా ఉండేటట్టు అయితే తీసుకోవాలి కదా, అందుకని చెప్పి ఫైనల్గా అయితే బ్లూ కలర్ అయితే తీసుకున్నామండి. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడిందండి. ఇంకా తీసుకొని ఇంకింటికి కూడా అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత పిల్లలు కూడా చూడండి ఇంకెట్లా అయితే తొక్కుంటూ ఉన్నారు ఎమ్మటైతే చూస్తూ, ఇంకా వాళ్ళైతే ఆగట్లేదండి, సైకిల్ చూసి బాగా తొక్కుంటూ ఉన్నారు. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇదండి. చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.